So hi guys, welcome to my channel guys. So నేను మీ నాగరాజు. సో నాకు ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. ఏమని కామెంట్ చేశారంటే, అన్న ఈ వర్షాకాలంలో దోమలు చాలా ఉన్నాయి, మా గొర్రెలు అయితే తెల్లని దాకా అదే పండలేకపోతున్నాయి, సో చాలా తన్నుకుంటున్నాయి, కొట్టమంతా మొత్తం బురద బురద అవుతుందన్న, దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటుందా అంటే ఫ్యాన్లు పెట్టినా కానీ ఫ్యాన్ల కన్నా ఇంటలేవంట, దానికి ఏమైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి అని అనేసి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. సో మీకు ఇంతకుముందు ఒక ఫస్ట్ ఛానల్ ఉండే దానిలో చెప్పేసిన, కానీ ఇప్పుడు మళ్ళీ కొత్త వాళ్ళు కాబట్టి ఖచ్చితంగా చెప్తానన్న. ఏంటి అయితే ఏం టెన్షన్ తీసుకోకరి. సో మనము ఒకసారి మందు చూపిస్తాను చూడండి. చూస్తున్నారుగా ఈ యొక్క చెట్టు అన్నమాట. సో మందు అంటే ఇది వేరేటికి ఏం పనికిరాదు, ఓన్లీ పొగ చేయాలన్నమాట దీంతో. సో చూస్తున్నారు మంచి చూడండి, దీని పేరు ఇక్కడ ఇక్కడ రాస్తున్నాను చూడండి. సో ఈ యొక్క చెట్టుని ఏం చేసుకోవాలంటే మనము ఇంత ఒక కట్ట అయితే అరికట్ట తీసుకోవాలి. కట్ట అరికట్ట తీసుకొని ఈ యొక్క చెట్టు ఏదైతే ఉంటాయో కొమ్మలు, సో కొమ్మలు కూడా మన ఒక గంప నిండా అయితే ఒక ఊరే సంచి ఉంటుంది కదా, సో ఒక ఊరే బస్తాన్ని కొమ్మలు అయితే కొంటపోవాలి కంపల్సరీ. కొంటపోయిన తర్వాత ఏం చేస్తారంటే మనము గొర్రెలు వచ్చే టైంలో అంటే ఒక ఐదు సుమారులా ఇంటికాడ అయితే పొగ పెట్టాలి. మన ఏదైతే కొట్టం ఉంటుందో అక్కడ పొగ పెట్టాలి. పొగ పెట్టారంటే ఏం చేస్తారంటే మనకు గొర్రెలు తోలినాక గొర్రెలల్లో పొగ పెట్టకండి. గొర్రెల పొగ పెడితే ప్రమాదం, ఎందుకంటే ఆకు డేంజర్ ఉంటుంది అది, ఎందుకంటే దోమలను రాని అది మనకు కూడా డేంజరే, మన కళ్ళల్లో కూడా పడదు. ఎట్లా అంటే దాని ప్రాసెస్ మంచిగా చెప్తాను నేనండి. గొర్రెలు రాకముందు గొర్రెలు ఐదుటికి వెళ్ళి మీరు ఆడ పొగ పెట్టాలి. గొర్రెలు అనేది బయటనే ఉండాలి, మేసుకుంటూ ఉండాలి. అంటే గొర్రెలు అనేది ఇంటికాడ రాకముందే ఇంటికాడ ఉంటారు కదా, సో వాళ్ళకి చెప్పండి, ఓకేనా. సో వాళ్ళు అగ్గి పెట్టిన తర్వాత వాళ్ళకు కూడా ఆడ ఉండకని చెప్పండి. ఏంటంటే అగ్గి పెట్టి ఏదైతే అరికట్టు ఉంటుందో సో దానికి అగ్గిపెట్టి మీదికి వెళ్ళి ఈ కొమ్మలు వారేసి ఆ ప్యాన్ వేసి చలో బయటకు పోవాలన్నమాట. ఆడ ఒక్కరు కూడా పిల్ల పెట్టుకు వాళ్ళు ఇంటికాడ పిల్లలు కూడా కొట్టం కాడ ఉంచద్దు, పక్కకు ఉంచండి, ఓకేనా. సో ఉంచుకున్నారనుకోండి ఒకటే ఒక రోజు, మళ్ళీ రోజు రోజు చేయాలంటలేను, ఒకటే రోజు చేశారనుకోండి మొత్తం అయితే కథం, దోమలు అయితే రాకుండా అవుతాయి. వేరే దోమలు ఆడ అడిగే పెట్టాయి, ఎందుకంటే ఆ యొక్క వాసన మీ కొట్టం కొట్టంకు మీ గుంజ గుంజకు అయితే ఆ యొక్క వాసన పడుతుంది కాబట్టి అక్క అక్కడ మనకు దోమలు అయితే వచ్చే అవకాశం ఉండదు. సో ఇదన్నమాట ఇలాంటి వీడియో. సో ఇలాంటి మంచి మంచి వీడియో కోసం మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను మీ నాగరాజు ఉంటా మరి, బాయ్ బాయ్.